Prepositions. A preposition is a word or set of words that indicates location or some other relationship between a noun or pronoun and other part of this sentence అన్నారు. ప్రిపోజిషన్ అంటే ఏంటంటే ఒక వాక్యంలో ఉన్న పదాలన్నింటినీ కూడా ఇది కలుపుతూ ఉంటుంది. రిలేషన్షిప్ అన్నాడు, నౌన్ని or pronoun and other part of the sentence అన్నాడు. ఒక సెంటెన్స్లో ఉన్నటువంటి నౌన్ కానీ ఆర్ ప్రొనౌన్ కానీ మిగతా ఉన్నటువంటి పదాలని కలుపుతూ ఉంటుంది. I met my friend at the market. At అనేది ప్రిపోజిషన్. ఎట్ అంటే వద్ద. నేను నా స్నేహితుని కలిశాను మార్కెట్ వద్ద. Rishi school is behind the railway station. ఇక్కడ రిషి యొక్క స్కూలు రైల్వే స్టేషన్ వెనక వైపు, బిహైండ్ అన్నారు. ఇక్కడ ఏదైతే ప్రిపోజిషన్ ఉందో ఈ ప్రిపోజిషన్ మాత్రమే మీరు పబ్లిక్ ఎగ్జామ్లో రాయాలి. వాటికి మాత్రమే ఎగ్జామ్స్ ఇస్తారు. సార్ బిహైండ్ ఎందుకు, బిఫోర్ అనొచ్చుగా అంటారు. కాదండి, అక్కడ ఏ ఎగ్జాంపుల్ ఇస్తే ఇవి గుర్తుపెట్టుకోండి, ఇవి ఎగ్జాంపుల్స్ రాయాలి. Rajamahendravaram is on the banks of the Godavari. ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్. రాజమహేంద్రవరం ఎక్కడుందంట? ఆ banks of the Godavari, Godavari ఒడ్డున ఉంది అని చెప్తున్నారు. The lecturer is going into the classroom. Going ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇంటూ లోనికి వెళుతూ ఉన్నారు. Charan is in the park. Charan ఎక్కడున్నా అంట? పార్క్లో ఉన్నాడు. పార్క్ లోపల, in. We spent a quiet evening at home. మేము సాయంత్రం ఇంటి వద్ద ఉన్నాము. ఎట్ అన్నారు. I am growing tomatoes in my garden. In tomatoes మేము గార్డెన్లో పెంచుతున్నాము. We watch TV in the living room. In అంటే లోపల, లివింగ్ రూమ్లో మేము టీవీ చూస్తాము. My brother lives in Bengaluru. In Bengaluru, my brother Bengaluru నివసిస్తున్నాడు. She looks at herself in the mirror. ఆమె తనని అద్దంలో చూసుకుంటుంది. At herself in the mirror. I hung my shirt behind the door. Behind అంటే వెనక వైపు. నేను నా షర్ట్ని వెనక వైపు తగిలించాను. The cat is under the chair. పిల్లి ఎక్కడుందంటండి? ఆ చైర్ కింద ఉంది, under. The plane is just below the cloud. Below అంటే కిందగా. ఇప్పుడు విమానం ఎక్కడుందంటండి? క్లౌడ్ కింద ఉంది. She jumped over the gate. Jumped over the gate, gate పైనుంచి ఆమె దూకింది. పైనుంచి, ఓవర్ అంటే పైనుండి. He rowed across the Krishna river. Rowed అంటే ప్రయాణించటం, నదిలో చేయటం. కాబట్టి అక్రాస్ అంటే అడ్డంగా.
Sunita's birthday is on June 3rd. ఇక్కడ డేట్ ముందు మనం ఆన్ పెట్టాలి. They walked slowly through the woods. వాళ్ళు ఏం చేశారంటే నడిచారంటండి. త్రూ the Woods, Woods అంటే అడవి, ఆ చెట్ల మధ్యలో నుంచి వెళ్ళారంట. త్రూ అంటే గుండా. She stood up and walked towards him. ఆమె లేచి నిలబడి వాక్ టువార్డ్స్ హిమ్ అతని వైపు, టువార్డ్స్ అంటే వైపు. I have a meeting at 9 AM. నాకు ఒక మీటింగ్ ఉంది 9 గంటలకి. Dinner counter closes at midnight. At midnight అండి అర్ధరాత్రి. Next one, do you work on Sundays? మీరు సండేస్ వర్క్ చేస్తారా? ఆన్ అనేది మనకి ఇక్కడ సండేస్ అండి. ప్రిపోజిషన్ మారుతూ ఉంటాయి, టైం బట్టి, ప్లేస్ని బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటాయండి. We are on the way from Vizag to Vijayawada. Vizag నుండి విజయవాడ వస్తున్నాము. ఆన్ the way దారిలో ఉన్నాము. You should explain this to them. వారికి నువ్వు చెప్పాలి. టు పెట్టాలి, to them. Teja has been absent dash Monday అన్నారు. Since Monday. ఇక్కడ ఎందుకని సిన్స్ పెట్టాలంటే హ్యాస్ బీన్ వచ్చింది, ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. అతను మండే నుండి, సిన్స్ మండే, ఎగ్జాక్ట్ టైం అయితే సిన్స్ పెట్టాలి. I haven't been to the theatre dash a long time అన్నారు. ఫర్, ఎందుకంటే ఇక్కడ for a long time, for 2 days, for 3 days, అలా ఫర్ 2 అవర్స్ అని చెప్పొచ్చు. I haven't been, ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. Manasvi goes dash school by car. ఎక్కడికి వెళ్తుందంటే Manasvi to school. This is a comfortable house to live in. ఉండటానికి ఇల్లు బాగుంది. They are called with different names. We should not spend money on luxuries. Luxuries మీద మేము ఎక్కువ ఖర్చు పెట్టాం. I gave him a chair to sit in. అతను కూర్చోడానికి మేము చైర్ ఇచ్చాము. The new term begins, ఎప్పటి నుంచి బిగిన్ అవుతుందంటే జూన్ 1, కాబట్టి ఫ్రమ్ జూన్ 1 అనాలి. He poured the tea dash the mug అన్నారు. ఇంటూ, పోర్డ్ అంటే పోయటం, మగ్గులోనికి. What shall we have besides coffee? మనం కాఫీ కాకుండా ఇంకేం తీసుకుందాం? బిసైడ్స్ అంటే ఇది కాక. Prasad is a cousin of mine. Prasad నా యొక్క cousin. Beer drinker suffer abnormally dash rectal cancer. ఇక్కడ సఫర్ వస్తే ఫ్రమ్ పెట్టాలి. He can swim across the river. అతను రివర్కి అడ్డంగా వెళ్ళగలడు, ఈదగలడు.
Kinds of prepositions. ఇక్కడ ప్రిపోజిషన్స్ రకాలు ఉన్నాయండి. సింపుల్ prepositions అన్నారు, తర్వాత కాంపౌండ్ prepositions అండి. సింపుల్ ప్రిపోజిషన్లో 3 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. I'm coming with you, నేను నీతో వస్తున్నాను. Doctor Sunshine is in the lecture hall. Doctor Sunshine ఎక్కడ ఉన్నారంట? లెక్చర్ హాల్లో ఉన్నారు. We are going to the market, మేము మార్కెట్ వైపు వెళ్తున్నాము, మార్కెట్కి వెళుతున్నాము. తర్వాత కాంపౌండ్ prepositions ఉన్నాయి, దాని కింద ఎగ్జాంపుల్స్ చూడండి, రెండు ఉన్నాయి. We walked around the city for an hour, మేము ఈ సిటీ చుట్టూ ఒక 1 అవర్ తిరిగి వస్తాము. There is a modem within the computer. Modem ఎక్కడుందంట? కంప్యూటర్కి ఉంది. మోడెమ్ అంటే పెన్ డ్రైవ్లా ఉంటుంది. He did everything according to rules. అతను రూల్స్ ప్రకారమే చేశాడు. Because of her sickness Rajani did not go to the party. ఆమెకి బాగలేనందున ఆమె పార్టీకి వెళ్ళలేదు. ఎక్స్ప్రెషన్స్ వితౌట్ prepositions అన్నారు. ఇక్కడ ప్రిపోజిషన్స్ ఉపయోగించకూడదంటండి. కింద ఒక ఎగ్జాంపుల్ ఉంది. We entered the compound. Entered పక్కన ఇంటూ రాకూడదు. See you next Sunday. See you non next Sunday అనకూడదు, ఆన్ పెట్టకూడదు సండే ముందు. Buses leave for Vijayawada every 10 minutes అన్నారు. ఇక్కడ మీరు లీవ్ ఇన్ అని అనకూడదంటండి, leave for Vijayawada every 10 minutes. What time does the train arrive అన్నారు. ఎట్ what time అనకూడదంట ఇక్కడ. What time does the train arrive. ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చారండి. Akhil hurt his leg as he jumped over the wall. Akhil గోడ పైనుంచి దూకాడు కాబట్టి ఓవర్ అని పెట్టాలి. It was so hot, ఇది వేడిగా ఉంది. I stood below a cold shower for 10 minutes. వేడిగా ఉంది కాబట్టి నేను ఆ షవర్ కింద ఉంటాను, బిలో నిలబడి ఉంటాను. మణికంఠ స్టూడ్, మణికంఠ నిలబడి ఉన్నాడంట. Among all his friends in the room and felt very happy. వాళ్ళ స్నేహితులు మొత్తం కాబట్టి అమాంగ్ పెట్టాలి, ఇద్దరు అయితే బిట్వీన్ అని ఉండాలి. Balu is afraid of snake. బాలుకు స్నేక్స్ అంటే భయం. Some of the highest profit products are widely popular with consumers అన్నాడు. విత్ కన్జ్యూమర్స్ అంటే కస్టమర్స్ అనమాట, వారందరితో. Shyam sat beside Ram in the cinema. సినిమాలో శ్యామ్ పక్కన, బిసైడ్ అంటే పక్కన కూర్చొని ఉన్నాడు. ఆ small stream runs under that bridge అన్నాడు. ఒక చిన్న కాలువ లాంటిది బ్రిడ్జ్ కింద ప్రవహిస్తూ ఉంది. Of the forest of the country approximately 1/3 belongs to the state. ఇదంతా కూడా ఫారెస్ట్ ఎవరికి సంబంధించింది? ఆ స్టేట్కి సంబంధించింది. బిలాంగ్ వస్తే టు అనేది ప్రిపోజిషన్ వస్తుంది. He poured milk, ఇందాక ఒక ఎగ్జాంపుల్ వచ్చింది పోర్డ్ అని, అదేమో టీ ఉంది, ఇక్కడ మిల్క్ అని ఉంది. పోర్డ్ అంటే into the cup.
You should concentrate. Concentrate వచ్చిందంటే ఆన్ అని గుర్తుపెట్టుకోండి. Concentrate on one thing. Amaravati is the capital city of Andhra Pradesh. Andhra Pradesh యొక్క Amaravati capital city. Bhanu goes to school by bus. బస్కి వెళ్తున్నాడు. తర్వాత Chandini said that she was very much pleased with my work. Chandini అంట ఆమె చాలా ఆనందంగా ఉంది నా వర్క్తో. It is better to get a cab if you are out alone at midnight. It is better to get cab అనమాట. మీరు కనుక బయటికి వెళ్ళినట్లయితే క్యాబ్లో వెళ్ళటం మంచిది. తర్వాత నెక్స్ట్ వన్ ఒకసారి the mango harvest in AP lasts from April to June. అక్కడ ఎప్పుడు ఉంటుందంటే హార్వెస్ట్ పంట అంతా కూడా ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉంటుంది mango. Let us meet at the restaurant at 7 PM. ఇది ఎగ్జాక్ట్ టైం కాబట్టి ఎట్టు పెట్టాలి. మనం ఎక్కడికి కలుద్దాం? రెస్టారెంట్ దగ్గర 7 PM అని చెప్పారు. Mohan likes to drink coffee in the morning. మోహన్కి coffee తాగటం ఉదయం పూట, in the morning. Lalitha bought the dress for 2000 rupees. Lalitha కొన్నదంట ఎంత అంటండి? ఫర్ 2000 రూపీస్ అనమాట. 2000 రూపాయలు సంబంధించినటువంటి డ్రెస్ కొన్నది. We have a party. ఎప్పుడుందంటే party మనకి? ఆన్ his birthday, తన పుట్టినరోజు అప్పుడు ఉంది అని చెప్తున్నాడు. On his birthday. What are you doing during the weekend? వీకెండ్లో నువ్వేం చేస్తూ ఉంటావు అని చెప్పి అడుగుతున్నారు. The trees here are beautiful in summer. చెట్లన్నీ కూడా సమ్మర్లో చాలా బాగుంటాయి. ఇన్ the summer లేకపోతే డ్యూరింగ్ సమ్మర్ అనొచ్చు. I have been waiting. Have been వస్తేనే మనకి సిన్స్ రావాలి. నీకోసం నేను 7 o'clock నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. Suguna hung her family photo on the wall. Suguna ఏం చేసిందంట? ఆ ఫోటోని వాల్కి తగిలించింది. One should have respect for one's own parents అన్నాడు. ఇది కొటేషన్, ఫర్ వచ్చింది. ఎవరైనా సరే వాళ్ళు పెద్దవాళ్ళని వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తారని చెప్తున్నారు. Participation in games, sports should be made compulsory in schools అన్నారు. పార్టిసిపేషన్ చేయాలి, పార్టిసిపేషన్ అయితే ఇన్ అని పెట్టాలి. The game usually lasted until, అప్పటి వరకు. గేమ్ అనేది ఎప్పటి వరకు అయిపోతుందంటే until the younger boys are called home to bed. వాళ్ళు పిలిచే వరకు కూడా పిల్లలు అక్కడ గేమ్ ఆడుతూనే ఉంటారు. Satya is feeling sorry for his bad temper. అతను ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాడు? ఎందుకంటే తనకి కోపం ఎక్కువ వస్తుంటుంది. ఫర్ అని పెట్టాలి. Varma is very sure of making profits in his business this year. Varma is very sure of making profits in his business this year. అతను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాడు లాభం పొందుతాడని.
Konaseema is a pleasant place surrounded with green fields and trees అండి. కోనసీమ ఎప్పుడు కూడా చెట్లతో తర్వాత పొలాలతో పచ్చగా ఉంటుంది అని చెప్తున్నాడు ఇక్కడ. చాలా అందంగా ఉంటుంది. In hide and seek I always use to hide between two wooden cupboards అన్నారు. ఇక్కడ టూ ఉన్నాయి, రెండు కబోర్డ్స్ మధ్యలో కాబట్టి between. Students are anxious about their results అంట. స్టూడెంట్స్ అందరూ కూడా ఆ రిజల్ట్స్ గురించి అక్కడ ఆందోళన పడుతూ ఉన్నారు. An MNC is looking for good marketing personnel అని ఎంఎన్సి కంపెనీ చూస్తూ ఉంది, ఎవరి కోసం? ఫర్ అన్నారు. We will fight dash corruption అన్నాడు. Against corruption with full strength. మనకి అవినీతికి ఎప్పుడు కూడా మనం ఏం చేయమని చెప్పారంటే అగెనిస్ట్గా ఉండాలి. The opening speech will be made by the principal. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది, will be made కాబట్టి బై పెట్టాం. John warned his son to keep away from bad company. John ఎప్పుడు కూడా తన కొడుకు చెప్తూ ఉన్నాడు ఆ బ్యాడ్ కంపెనీ, చెడ్డ స్నేహితుల నుండి దూరంగా ఉండమని, ఫ్రమ్ అని పెట్టాలి. Anitha has left for Delhi. ఎక్కడికి వెళ్ళిందంటే అనిత ఢిల్లీ అంటమాట, తన ఫ్రెండ్ని చూడటానికి, to see her friend. We walked through a narrow lane. Through అంటే గుండా, ఆ ఇరుకైన సందులోంచి నడవటం, మేము నడిచాము. Greatly disappointed the little boy burst out into tears. అతను చాలా బాధపడి పిల్లాడు ఏడవటం మొదలుపెట్టాడు, into tears. Aruna has not seen her friend since her wedding. Aruna తన ఫ్రెండ్ని చూడలేదు ఎప్పటి నుంచి? ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. సిన్స్ హర్ వెడ్డింగ్, ఆమె పెళ్ళైన దగ్గర నుంచి. Shreshta always sits beside Sonika in church అనమాట. శ్రేష్ఠ ఎక్కడ కూర్చుంటుందంట? సోనికా పక్కన, బిసైడ్ ఇన్ చర్చ్ అని చెప్తున్నారు. Look up the word in the dictionary. ఆ పదాన్ని డిక్షనరీలో చూడు. The police are looking into the incident. Into looking into, పోలీసులు అంట ఆ ఇన్సిడెంట్ జరిగిందంట, దాంట్లో చూస్తూ అంటే దాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. An atheist does not believe in the existence of God. Believe in అన్నారు. బిలీవ్ ఇన్ అంటే అక్కడ నాస్తికుడు దేవుణ్ణి నమ్మడు. Who does this bag belong to అంటే ఏంటంటే ఈ బ్యాగ్ ఎవరిది అని చెప్పేసి అడుగు, belong to. I came across the article in a magazine. Across అడ్డంగా అంటే మ్యాగజైన్ చూస్తున్నాము అని చెప్తున్నాం. The car collided with a van. ఆ వ్యాన్తో కలిసి ఉంది. I want to concentrate on my mathematics అన్నాడు. అంటే ఏంటంటే concentrate on. The flat consist of 4 rooms. ఆ ఫ్లాట్కి 4 రూములు ఉన్నాయి. We manage to cope with all these difficulties అన్నాడు. కోప్ విత్, మేమంతా కూడా ఆ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా మేము మేనేజ్ చేయగలుగుతాము. Sangeetha insisted on playing her song. ఇక్కడ అడుగుతూ ఉంది ఇన్సిస్టెడ్ ఆన్ అంటే ఏంటంటే playing her song.
70 countries participated in the Commonwealth of Games అన్నారు. కామన్వెల్త్ ఆఫ్ గేమ్స్లో 70 కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి. Please refrain from drinking alcohol. Alcohol నుండి దూరంగా ఉండమని చెప్తున్నారు. I will have to see to the arrangements అన్నాడు. నేను చూస్తాను ఆ అరేంజ్మెంట్స్ మొత్తం కూడా అని చెప్తున్నాం. Let's stick to our original plan. మనం ఖచ్చితంగా మన యొక్క ప్లాన్ని ఫాలో అవుదాము ఖచ్చితంగా. Sunil succeeded in starting the car. Sunil లాస్ట్కి కార్ స్టార్ట్ చేశాడు. Abdul suffers from back ache. Abdul suffer అవుతూ ఉన్నాడు, బ్యాక్ ఏక్ అన్నారు. Sindhuri takes after her mother. Sindhuri అంటే వాళ్ళ మదర్ తర్వాత ఆ నిర్ణయం తీసుకుంటుంది, అంటే వాళ్ళ మదర్ తర్వాత ఆమె చూసుకుంటుందని అర్థం. I objected to being kept waiting. అంటే అతను ఎదురు చూడటం నాకు ఇబ్బందిగా ఉంది. I'm sure Murthy can deal with the situation. నాకు తెలిసి మూర్తి చక్కగా డీల్ చేస్తాడు విత్ the situation ఆ సందర్భంలో. It is impolite to talk about people when they are not there. ఎప్పుడైతే అక్కడ లేకుండా వాళ్ళ గురించి మాట్లాడటం, వాళ్ళ గురించి లేకుండా మాట్లాడటం అనేది తప్పని చెప్తున్నారు. Giridhar plays computer games for hours on end. Giridhar చాలా సేపు ఆడతాడంట games. The Pandits have lived here since 1985. Pandits ఎప్పటి నుంచి ఉన్న ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. ఇది ఎగ్జాక్ట్ టైం సిన్స్ అనమాట, point of time. Not many people work between Christmas and New Year's Day. చాలామంది కూడా అక్కడ ఏం చేయమన్నారు, not many people work, పని చేయరంటండి క్రిస్మస్కి న్యూ ఇయర్స్. కాబట్టి ఇక్కడ టూ థింగ్స్ ఉన్నాయి కాబట్టి బిట్వీన్ అండి, ఎక్కువ ఉంటే అమాంగ్ పెట్టాలి. We were talking dash the weather. మేము అప్పుడు ఏం మాట్లాడుకుంటున్నాం, అక్కడ వెదర్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి about. Pradeep is reading a book written by Kazuo Ishiguro అన్నారు. ఇది మనకి వచ్చేసరికి ప్యాసివ్ వాయిస్లో ఉంది. అంటే ఏంటి, Pradeep is reading a book written by, రాయబడింది. It's up to you to make your own decision. ఈ డెసిషన్ మొత్తం కూడా నువ్వే తీసుకోవాలి. Shivamani is the man with long hair. Shivamani అంటే ఆ మ్యాన్ లాంగ్ హెయిర్లో ఉన్న అతను కాబట్టి విత్ అని చెప్పాలి. She is an actress of great ability. ఆమె చాలా చక్కగా నటించే ఒక గొప్ప నటి అని చెప్తున్నారు. తర్వాత the thieves broke the door down with a hammer. దొంగలంటే ఏం చేశారంటే హ్యామర్తో, సుత్తితో అక్కడ బ్రోక్ అన్నారు, పగలగొట్టుకుని వచ్చారు బ్యాక్ డోర్ని.
I prefer to travel by train. Prefer వస్తే టు పెట్టాలి ఎప్పుడు కూడా. అంటే ఏంటంటే నేను ఎక్కువగా ట్రైన్కి వెళ్తూ ఉంటాను. Advitha prefers to go on foot. నడిచి వెళితే ఎప్పుడు కూడా ఆన్ ఫుట్ అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత బై వాక్ అని రాయకూడదు, ఆన్ ఫుట్ అనాలి. లేదన్నా సైకిల్ అయినా సరే, లేకపోతే బస్ అయినా, ఆటో అయినా సరే, ప్లేన్ అయినా సరే మనకి బై అనేది గుర్తుపెట్టుకోవాలి. Prabhakar is on leave this week. Prabhakar ఇప్పుడు ఏమన్నారంట, లీవ్లో ఉన్నాడు. He will be in the office next Monday. అతను మళ్ళీ నెక్స్ట్ మండేకి వస్తాడు. I saw it on television. Television పైన చూస్తాం, ఇన్ అని రాయకూడదు, పైన. The plane took off on time. అక్కడ ఏరోప్లేన్ ఏదో ప్లేన్ అంట ఖచ్చితమైన సమయం, took off on time, on టైంకి ఉంది. Pradeep paid for the meal. Pradeep ఏం చేశాడంటే అండి, భోజనానికి అతనే పే చేశాడంట. The children are being looked after by neighbour అన్నారు. ఇక్కడ పిల్లలందరూ కూడా ఆ నైబరే చూసుకుంటారని చెప్తున్నారు. The matter has been dealt with. అక్కడ మ్యాటర్ మొత్తం కూడా డీల్ చేయబడుతుందని చెప్తున్నారు. Harsha has given up smoking. Harsha smoking మానేశాడంట, given up. ఆ new company has been set up in the capital. వాళ్ళంతా కూడా క్యాపిటల్లో సెటిల్ అయ్యడం జరుపుతున్నాడు. Maruti fell asleep during the meeting. Meeting జరుగుతూ ఉంటే మారుతి నిద్రపోయాడంట, డ్యూరింగ్ జరుగుతూ ఉంది. ఈ విధంగా ఇవన్నీ కూడా ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటి prepositions అండి. పబ్లిక్లో రాసి చక్కటి మార్క్స్ తీసుకొచ్చాడండి. అంటే అవుట్ ఆఫ్ మార్క్స్ వస్తాయని ఆశిస్తున్నాను. Thank you for watching. ఇటువంటి మంచి వీడియోస్ మీకు రోమన్ నంబర్ వైజ్గా పెడతానండి. ఇవన్నీ కూడా మీకు చక్కగా ఎగ్జామ్కి ఉపయోగపడాలని ఆశిస్తున్నాను. All the best.